హాయ్ అండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తెల్ల గల్జేరుతో ఈరోజు పచ్చడి చేసుకుందామండి. నేనైతే వన్ కప్ తెల్ల గల్జేరు తీసుకున్నాను. తెల్ల గల్జేరులోనే కొంచెం కొత్తిమీర, కళ్యామాకు కూడా వేసుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని మన తెల్ల గల్జేరును నూనెలో వేయాలండి. తెల్ల గల్జేరు అనేది మంచిగా వేగాలండి. వేగపోతే పచ్చడి అనేది పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు తెల్ల గల్జేరును సిమ్లో పెట్టి వేయించుకోండి. ఎప్పుడు కానీ ఆకుకూరను సిమ్లోనే వండుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ వెళ్ళిపోతాయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా తెల్లగల్జేరు బాగా వేగిందండి. ఇప్పుడు తెల్లగల్జేరును వేరొక గిన్నెలో తీసుకొని అదే గిన్నెలో కొంచెం ఆయిల్ పోసుకొని టమాటా పచ్చిమిర్చిని వేయించుకోవాలండి. టమాటా పచ్చిమిర్చి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. టమాటా పచ్చిమిర్చి అనేది బాగా వేగిందండి. మనం మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం ముందుగా వేయించుకున్న తెల్ల గల్జేరును, టమాటా పచ్చిమిర్చిని, కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు, జీలకర్ర, కొన్ నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్స్ వేసుకొని బరక బరకగా పట్టుకోవాలండి. పచ్చడి అనేది మెత్తని పేస్ట్ లాగా ఉండకూడదండి. బరక బరకగా పట్టుకోవడం వల్ల అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ట్రై చేసి పచ్చడి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.